ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ, ప్రపంచమంతా నరేంద్ర మోడీ పనితీరును పరిశీలిస్తుంటే పక్క దేశం మాత్రం తుపాకులతో బెదిరిస్తూ ఉంది. పహల్గామ్ ఉగ్ర దాడి తర్వాత జమ్ము కాశ్మీర్ను నరేంద్ర మోడీ పర్యటించారు. ఏం జరుగుతుంది అని ప్రపంచమంతా మోడీ పర్యటన వైపు చూసింది. చినాబ్ నది పైన ఒక బ్రిడ్జి కట్టడానికి బ్రిటిష్ కాలం నుండి ఈనాటి వరకు ఎవరు సాహసం చేయలేదు. ఒక వంతెనను నిర్మించి జమ్ము కాశ్మీర్ను భారతదేశంను ఇతర దేశాలతోటి అనుసంధానం చేసిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ. ఇది మేం చెప్పడం లేదు, జమ్ము కాశ్మీర్ ముఖ్యమంత్రి ఓమర్ అబ్దుల్లా మెచ్చుకొని, స్వయంగా చెప్పిండు. కొంతమంది అధికారం మాకు వస్తలేదని బాధతో ఏనుగు పోతుంటే కుక్క మొరిగినట్టు మోరుగుతావున్నారు. ఎవరెన్ని మాట్లాడిన తుపాకులు పెట్టి అడ్డుకున్న భారతదేశ ఆర్థిక వ్యవస్థాగా మారెతందుకు నరేంద్ర మోడీ నాయకత్వం అడుగులు వేస్తుంది. రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు వవికసిత్ భారత్ లక్ష్యంగా ముందుకు సాగాలని దేశ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మనలోనే ఉంటూ సంఘవిద్రోహులకు, తుపాకులకు మద్దతిస్తున్న వారిని ఏర్పారేసినందుకు పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. రాజకీయ జీవితంలో రెండున్నర ఏండ్లు ఒక్కరోజు సెలవు తీసుకోకుండా ఇరవై నాలుగు బై ఏడు గంటలపాటు పని చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ. ఎక్కడా వ్యక్తిగత స్వార్థం కోసం, ఫామ్హౌస్ల కోసం, కమిషన్ల కోసం, కాంట్రాక్టర్లు కోసం పనిచేసేటువంటి ముఖ్యమంత్రులు ఎక్కడ అని ఆలోచించుకోవాలి. నరేంద్ర మోడీతో పోటీ పడాలంటే అభివృద్ధిలో, ప్రజల సంక్షేమంలో పోటీపడాలి. ఆఖరికి వారు తినే బియ్యం కూడా మూడు నెలలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. నలుగురు నాలుగు తుపాకులు వేసుకొని వస్తే దేశంలోని నూట యాభై కోట్ల జనాభా భయపెట్టాలని చూస్తే వారంతా మోడీ వెనుక ఉన్నారని తెలిపారు.
నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయి తొమ్మిదవ తారీఖు కరెక్ట్ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉన్నాం. ప్రపంచమంతా నరేంద్ర మోడీ గారి పనితీరుని శ్లాఘిస్తూ ఉంటే పక్క దేశం మాత్రం తుపాకులతో డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. పహల్గామ్ సంఘటన తర్వాత నిన్న మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్ పర్యటన కొనసాగించారు. ప్రపంచమంతా మోడీ గారి పర్యటన వైపు చూసింది. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని చూసింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో చీనాబ్ నది మీద ఒక బ్రిడ్జ్ కట్టాలంటే బ్రిటిష్ కాలం నుంచి ఇయ్యలేడు దాకా ఎవరూ సాహసం చేయలేకపోతే చీనాబ్ లాంటి ఒక నది మీద ఒక పెద్ద వంతెనని నిర్మించి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలతోటి అనుసంధానం చేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇది మేం చెప్తలేం, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా గారు కూడా మెచ్చుకున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రతిపక్షాలలో ఉన్నటువంటి మెజారిటీ నాయకులు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని శ్లాఘిస్తుంటే కొంతమంది మాత్రం అధికారం మాకు వస్తలేదనేటువంటి యావతో బాధతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఏనుగు పోతుంటే కుక్కలు మొరిచినట్టు మరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎన్ని మాట్లాడినా ఎవరు ఎన్ని తుపాకులు పెట్టి ఆపాలని ప్రయత్నం చేసినా భారతదేశం ప్రపంచంలో తొలి ఆర్థిక వ్యవస్థగా మారేందుకు ఇరవై నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు అడుగులు పడుతున్నాయి. సహకరించాల్సిందిగా దేశ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన మధ్యలోనే ఉంటూ తుపాకులకి, సంఘ విద్రోహ శక్తులకి మద్దతు ఇస్తున్నటువంటి మూర్ఖులను ఏరివేస్తేందుకు పోలీసు మిత్రులకు సహకరించాల్సిందిగా ప్రజలందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. తన రాజకీయ జీవితంలో దాదాపు రెండున్నర దశాబ్దాలుగా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ దేశ హితం కోసం పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కడ వ్యక్తిగత స్వార్థం కోసం, ఫామ్ హౌజ్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం, కమిషన్ల కోసం ప్రాజెక్టులు కట్టేటువంటి ముఖ్యమంత్రులు ఎక్కడ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకని నరేంద్ర మోడీ గారితో పోటీ పడాలని ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కన్నా కోరికుంటే అభివృద్ధిలో పోటీ పడుండ్రి, ప్రజల సంక్షేమంలో పోటీ పడుండ్రి. ఆఖరికి వాళ్ళు తినే బువ్వ కూడా ఇబ్బంది కావద్దని ఈ నెల రేషన్లో జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలలకు సంబంధించిన రేషన్ను కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇచ్చి ఎవరికి ఎప్పుడు ఏ కష్టం రాకుండా చూడాలనేటువంటి ప్రభుత్వం, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అనేటువంటి రీతిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నలుగురు నాలుగు తుపాకులు వేసుకొని వచ్చి నూట యాభై కోట్ల మంది ప్రజలున్న ఈ దేశ ప్రజల్ని భయపట్టియాలనుకుంటే వారంతా నరేంద్ర మోడీ గారు వెనకాల ఉన్నారు. ఈ దేశం మొత్తం సంఘటితంగా ఉంది, మిమ్మల్ని ఏరి పారేస్తాం. జమ్మూ కాశ్మీర్తో సహా ఈ దేశంలో ఎక్కడ తుపాకీ పేల్చాలన్నా మీ గుండెల్లో భారత ప్రభుత్వం నిద్రపోతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you and all.